దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండవ కొరింథీ 8వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు, 162, 163వ పేజీ. 163వ పేజీలో 8వ అధ్యాయం ఉన్నది. సహోదరులారా, మాసిదోనియ సంఘములకు అనుగ్రహింపబడిన దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ఎలాగనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయంలోనూ పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోనూ మనఃపూర్వకంగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదేగాక సామర్థ్యము కంటే ఎక్కువగానంతో తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను. రెండవ వచనంలో అంటాడు, వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. ఎవరట వీరు? మాసిదోనియ సంఘస్థులు బహుశ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. నేను రెండోసారి మరలా పలుకుతున్నాను. వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరి Siloam Baptist Church ఉంది. ఎన్ని శ్రమల్లో పరీక్షింపబడుతున్నామో. మాసిదోనియ సంఘానికి పౌలు అంటాడు ఏంటంటే, బహుశ్రమ వలన, అంటే మామూలు శ్రమలు కాదు. అయితే బైబిల్లో ఈ చెప్పబడిన మాటలో ఒక చాలా గొప్ప సీక్రెట్ ఏంటంటే, శ్రమ ఎప్పుడు వస్తుందో దాని వెనకాల సంతోషం ఉంటుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకంటాడు, వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా. అంటే ఈ సంఘములో కొంతమంది ఈ సంఘము నిర్మాణం చేసినప్పటి నుంచి మరి పాస్టర్ ముద్దా శ్యాంబాబు గారితో పాటు ఉన్నవారు ఉన్నారు, మధ్యలో జాయిన్ అయిన వారు ఉన్నారు, ఇంకా చెప్పాలంటే ఇంకా జాయిన్ అవుతున్న వారు ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ Siloam Baptist Church కొన్ని సంవత్సరాలుగా మనం చూసినట్లయితే బహుశా ముద్దా శ్యాంబాబు గారిని దేవుడు తీసుకొని పరలోకానికి ఆయన తీసుకెళ్ళినప్పుడు ఆయన విడిచి వెళ్ళినటువంటి సంఘం Siloam Baptist Church బహుశ్రమలు ఎదుర్కొంది. ఒక మాటలో చెప్పాలంటే ఎన్ని శ్రమలు ఎదుర్కొని ముందుకు వెళ్తున్నప్పటికీ దేవుడు ఏమంటున్నాడంటే, అత్యధికముగా సంతోషించిరి. అంటే మందిరానికి వచ్చినప్పుడు మంచి వర్షిప్, మంచి సాక్ష్యాలు, మంచి వాక్యం, దేవుడు మాట్లాడుతూ సంఘాన్ని విడిచిపెట్టలేదు, సంఘాన్ని ముందుకు నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. ఇక రెండో మాట అంటాడు, మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. నెంబర్ 1, వారు బహు నిరుపేదలట. నెంబర్ 2 అంటాడు, వారు బహుగా ఆశీర్వదించబడినవారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఒక మాటలో చెప్పాలంటే మాసిదోనియ సంఘము కఠినమైన పేదవారు, నిరుపేదలు అంటాడు. నేను కూడా ఒక చక్కని మాట అంటున్నాను. Siloam Baptist Church వాళ్ళు చాలామంది 90%, 95%, 98% నిరుపేదలే. మనం ఫైట్లలో తిరిగేటోళ్ళం కాదు, BMW కార్లలో తిరిగేటోళ్ళం కాదు, పోనీ మనకేమైనా మంచి ఆస్తులు వెనకాల ఉన్నాయా? కాదు. కానీ బైబిల్ ఏమంటుందంటే వారు నిరుపేదలైనను దాతృత్వము బహుగా విస్తరించెను. వారి దాతృత్వము బహుగా విస్తరించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్దాం హల్లెలూయా. అపోస్తలుడు పౌలు ఈ యొక్క మాసిదోనియ సంఘానికి మరి ఎంత స్టడీ చేశాడో నాకు తెలియదు, ఎన్ని వందల సార్లు సంఘాన్ని విజిట్ చేశాడో నాకు తెలియదు, ఆ సంఘం అభివృద్ధి కోసం ఎంత ప్రార్థన చేశాడో నాకు తెలియదు. కానీ ఒకటైతే వాస్తవం, వారు నిరుపేదలట, కానీ వారిచ్చే చూపించే దాతృత్వం మాత్రం బహు విస్తరిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ ఏమంటుందంటే వారు నిరుపేదలు, కానీ వారి దాతృత్వం మాత్రం day by day, month by month, year by year. ఒకవేళ మీకు తెలుగులో చెప్తున్నాను, రోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం విస్తరిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక చివరిలో అంటాడు, వారు తమ సామర్థ్యం కొలదే కాక సామర్థ్యం కంటే ఎక్కువగాను ఇచ్చిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నెంబర్ 1, ఒకవైపు శ్రమలు, ఒకవైపు ఇబ్బందులు, ఒకవైపు ఇరుకులు, ఒకవైపు కుటుంబ సమస్యలు, ఒకవైపు సంఘ సమస్యలు, ఒకవైపు మన పరుగువారితో సమస్యలు, బంధువులతో సమస్యలు, ఎన్ని ఉన్నప్పటికీ దేవుని మందిరంలోకి వచ్చి కొన్ని గంటలు గడుపుతుంటే మనం సంతోషిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఒకవేళ మన వెనకాల చూసినట్లయితే మనకు చాలా కఠినమైన పేదరికం, కఠినమైన దారిద్ర్యం ఉంది. చెమట వచ్చి కష్టపడి పని చేస్తే తప్ప డబ్బులు రావు. వచ్చిన డబ్బులు ఇంట్లో భోజనానికే సరిపోవు. ఇంటి రెంట్ కట్టాలి. ఒక 10,000 వచ్చింది ఒకరికి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఒక 10,000 వచ్చినాయి, 12,000 వచ్చినాయి, సగం రెంట్కే పోతుంది, సగం రెంట్కే పోతుంది. ఇక భోజనం ఎక్కడా, పిల్లల చదువులు ఎక్కడా, బట్టలు ఎక్కడా, ఇంకా చాలా ఉన్నాయి. ఒకవేళ సడన్గా ఏదైనా జబ్బు వచ్చింది, వేల ఖర్చులు. పేదరికం అనేది అలా ఉంది. కానీ బైబిల్ ఏమంటుందంటే అయినా సరే దాంట్లోనే వారి దాతృత్వం అనేది విస్తరిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటాడు ఆ మాసిదోనియ సంఘస్థులు వారు తమ సామర్థ్యము కొలదేగాక సామర్థ్యము కంటే ఎక్కువగాను దేవునికి ఇచ్చిరి. వారు తమ సామర్థ్యము కొలదియే కాక, యాక్చువల్గా సామర్థ్యమే కష్టం, పేదరికంలో ఉన్నాం, చాలా ఖర్చుల్లో ఉన్నాం, అప్పుల్లో పడిపోయి ఉన్నాం. ఒక్కోసారి ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కానికి ఇవ్వడమే కష్టం అంటే సామర్థ్యం కంటే ఎక్కువ ఇచ్చిరి అంటాడు. మరి పౌలు సామాన్యమైన విషయం కాదు. పౌలుకు పెళ్లి కాలే, పౌలుకు భార్య లేదు, పిల్లలు లేరు. పౌలు దేవుని కొరకు సమర్పించుకున్నాడు, దేవుని కొరకు సజీవంగా సమర్పించుకున్నాడు. ప్రభువా, నీవు 33.5 సంవత్సరాలు భూమి మీద ఏ విధంగా జీవించావో నీ అడుగు జాడల్లో నేను నడుస్తాను, నేను నీతో కూడా నడుస్తాను ప్రభువా అని తిరిగినటువంటి వ్యక్తి. పౌలుకు అక్కర్లే డబ్బులు. పౌలు తినడానికి కానీ, పౌలు ఉండడానికి కానీ, పౌలు డేరాలు కుట్టి పనిచేసి సంపాదించేవాడట. డేరాలు కుట్టి సంపాదించడం అంటే అదొక వృత్తి, అదొక జాబు. ఆయన ఒక బిజినెస్ చేస్తున్నాడు, డేరాలు కుడుతున్నాడు, వాటిని తీసుకెళ్ళి అమ్ముతున్నాడు. సరే, ఆయన అమ్ముతున్నా, ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు అమ్ముతున్నారు, అది వేరే విషయం. కానీ ఒకటి విషయం ఏంటంటే is working. పౌలు పని చేస్తున్నాడు, భార్య లేదు, పిల్లలు లేరు, ఒక గృహం లేదు, ఒక ఎవరిని పోషించాల్సిన అవసరం లేదు, ఆయన మీద ఆధారపడేవారు ఎవరు లేరు. అయినప్పటికీ పౌలు డేరాలు కుడుతూ పనిచేస్తూ సంపాదించిన దాంట్లో తనను తాను పోషించుకుంటూ ఇతరులకు కూడా ఉపయోగకరంగా ఉన్నాడు అపొస్తలుడు పౌలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ పౌలు అంటాడు మాసిదోనియ సంఘములో, వారు తమ సామర్థ్యము కంటే ఎక్కువగా ఇచ్చిరి. అంటే దగ్గరుండి మాసిదోనియ సంఘస్థుల్ని పరిశీలనగా చూస్తున్నాడు అపొస్తలుడు పౌలు. కాబట్టి ప్రియులారా, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనం కూడా మన సామర్థ్యానికి మించి దేవునికి కానిక ఇవ్వాలని దేవుడు కోరుతున్నాడు.
ఒకసారి నేను ఒక పేషెంట్ దగ్గరికి వెళ్ళాను. పేషెంట్ అంటే మా మేనమామ, మా అమ్మ అన్న. ఆయన పేషెంట్ బెడ్ రిడెన్ అయ్యాడు, మంచం మీద పడుకున్నాడు. మతిమరుపు వచ్చింది, ఎవరిని గుర్తుపడతలేడు. ఆయనకు డాక్టర్స్ చెప్పాడు కొన్ని రోజులు చనిపోతాడన్న. తీసుకొచ్చి ఇంట్లో హాస్పిటల్ నుంచి తీసుకొచ్చి ఇంట్లో మంచం మీద పడకబెట్టాడు. ఒక కొడుకు ఇంగ్లాండ్లో ఉన్నాడు, ఒక కొడుకు ఇక్కడ ఇండియాలో ఉన్నాడు. ఇద్దరు కొడుకులు మంచి ధనం కలిగిన వారు, అయినా వారు ఏం చేయలే. నన్ను ఒకసారి పిలిచాడు, బావా ఒకసారి వచ్చి నాన్నకు ప్రార్థన చేసిపో అన్నాడు. సరే, నేను ఆ దారిలో వెళ్తున్నాను కారులో, అక్కడికి వెళ్ళాను. ఒక చిన్న మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన్ని చూసినప్పుడు కొంచెం బాధ అనిపించింది. అరే, ఈ మనిషి గుర్తుపడతలేడు, చాలా అనారోగ్యంగా ఉన్నాడు అనుకున్నాను. దగ్గరికి వెళ్ళి నేను పిలిచి మామ మామ అని పిలిచాను. పిలిస్తే లేచాడు, కూర్చున్నాడు. నన్ను గుర్తుపట్టావంటే ఆహా అది అంటున్నాడు. నేనేం చేశానంటే ఒక చిన్న, నాకెందుకు సడన్గా సైకాలజీగా ఒక ఆలోచన వచ్చింది. నా చేతికి వాచ్ ఉంది, ఈ వాచ్ తీసి నువ్వు పెట్టుకో మామ అన్నాను. అంటే ఆయన తీసుకున్నాడు, పెట్టుకున్నాడు, చాలా సంతోషంగా అనిపించాడు. అప్పుడు అడిగాను, నేను ఎవరిని అంటే, నువ్వు నా అల్లుడి చిట్టి అన్నాను. అంటే నాకు మెమరీ వచ్చింది సడన్గా, ఎందుకో నాకు తెలియదు. అయితే ఆయన మళ్ళా వాచ్ తీసి ఇవ్వబోతున్నాడు అన్నాను. లేదు నువ్వు ఉంచుకో అన్నాను. ఇంకా సంతోషం అయిపోయాడు మనిషి. ఎందుకంటే ఆయనకి ఏదో ఒక చిన్న గిఫ్ట్ అది పెట్టుకున్నాడు, సంతోషిస్తున్నాడు. కాబట్టి నాకు అనిపించింది అంటే ఈయన మైండ్ ఒకవేళ బాగా అవుతుందేమో. డాక్టర్స్ చేయలేని పని ఒక్కొక్కసారి దేవుడు ఒకరి ద్వారా చేపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. సో నేను వాచ్ ఇచ్చేశాను, పెట్టుకున్నాడు. మళ్ళీ తీసిస్తే వద్దన్నాను, నువ్వే పెట్టుకో అన్నాను, పెట్టుకున్నాడు. ఇక మా బామ్మర్ది లంచ్ అరేంజ్ చేశాడు, భోజనం చేశాము. వెళ్ళిపోతుంటే, అయ్యా నువ్వు ఇంకొక గంట ఉండరాదు అని అంటాడు ఆయన. ఆ తర్వాత నేను ప్రార్థన చేశాను, వచ్చేసాను. 2-3 రోజుల తర్వాత మా బామ్మర్ది చెప్పాడు, బాబా ఎందుకో తెలియదు కానీ ఆయన చక్కగా మాట్లాడుతున్నాడు, అందరినీ గుర్తుపడుతున్నాడు వచ్చిన వాళ్ళ. ఏమైంది అంటే his memory is recollected. మరలా వచ్చింది ఆయనకు ఆలోచన. అంటే ఒక చిన్న ఇన్సిడెంట్, చిన్న ఇన్సిడెంట్. నేను ఎందుకు ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మాసిదోనియా వారు వారు ఇచ్చే కానుక కంటే సామర్థ్యానికి మించి కానుకిచ్చారు. నీవిచ్చే కానుక దేవుడికి అవసరమా?
బైబిల్ అంటాడు, ఇదే అధ్యాయం 8వ అధ్యాయంలో 9వ వచనంలో అంటాడు, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను. నీ కొరకు నా కొరకు ధనవంతుడైన యేసు ప్రభు తన దారిద్ర్యమే మనకు ధనాన్ని కలగజేస్తుందట. అంటే దేవునికి అసలు దారిద్ర్యం ఉంటుందండి? ఆయన ధనవంతుడు, భూమి మీద ఉన్న ప్రతిదీ ఆయనది, ఏది ఆయనది కాదు. ఆయన లేకుండా ఏది కలుగజేయబడింది? ఒక కారు కానీ, ఒక ఫ్లైట్ కానీ, లేకుంటే ఒక ఇల్లు కానీ, ఏది నిర్మాణం జరిగినా కూడా దాన్ని ఆయన చేశాడు. ఆయన చేయకుండా ఈ భూమి మీద ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 1,40,00,000 మంది ఉన్న హైదరాబాద్ పట్టణాన్ని ఒకవేళ దేవుడు కాపాడలేదనుకోండి, ఏమవుతుంది? ఆయనే కాపాడుకుంటే ఇంకెవరు కాపాడలేరు, ఎవరి వల్ల కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకెందుకో తెలియదు, మార్నింగ్ బస్ యాక్సిడెంట్ జరిగింది. ఎర్లీ మార్నింగ్ 3 o'clock మధ్యాహ్నం, మధ్య రాత్రి. ఆ బస్సు కండిషన్ ఏంటంటే డోర్స్ కానీ విండోస్ కానీ ఓపెన్ కావు, ఏసీ బస్సు. ప్రతి బస్సులో ఉన్న ప్రతి ఒక్కరి పేరు ఒక లిస్టులో రాయబడింది. పేరు, ఫోన్ నెంబర్, అడ్రస్ క్లియర్గా రాయబడింది. కానీ ఎంతమంది చనిపోయారు, ఎంతమంది బతికారు అనేది కూడా క్లియర్గా తేల్చేశారు. కానీ చనిపోయిన డెడ్ బాడీస్ని తీసుకుపోయి పాస్టర్ గారు చెప్పినట్టుగా హాస్పిటల్ మార్చురీలో పెట్టారు. గుర్తుపట్టలేని పరిస్థితి. అంటే బంధువుల్ని పిలిచి వాళ్ళ రక్తము ఈ యొక్క బాడీలో ఉన్నటువంటి పార్ట్ తీసి రెండు మ్యాచ్ చేసి DNA test చేస్తే అవి పలానోళ్ళై అని తెలిసిందన్నట్టు. అంత భయంకరమైనటువంటి కండిషన్ అది. ఒకవేళ దేవుడు కాపాడుకుంటే దాంట్లో ఉన్న వారు బతికిన వారు బతికేవారా? మరణం అంచుల్లోకి వెళ్ళి తిరిగి బయటకు వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెలంగాణ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా చీఫ్ సెక్రటరీగా ఆజ్ఞాపిస్తే చీఫ్ సెక్రటరీ మార్నింగ్ మార్నింగే 9 o'clock నాకు ఫోన్ చేశారు. విషయం ఏంటంటే నా పేరు పెట్టి ఈ బస్సు యాక్సిడెంట్ జరిగింది, దీనికి మొత్తం ఈయన కోఆర్డినేట్ చేయాలని పెడితే టోటల్గా 10 గంటల నుంచి స్టార్ట్ అయిపోయింది ఫోన్లో. డే అంతా ఫోన్లు వస్తున్నాయి. సో విపరీతమైన ఫోన్లు వస్తున్నాయి. కారణం ఏంటంటే మా వాళ్ళు ఆ బస్ ఎక్కారు, ఆయన పేరు ఇది, లిస్టులో ఆయన పేరు ఉందా లేదా, ఒకవేళ లిస్టులో లేకుంటే చనిపోయిన దాంట్లో లిస్టులో ఉందా, బతికిన దాంట్లో లిస్టులో ఉందా. ఎంత భయంకరం అంటే అంత భయంకరం. 1 డే అయిపోయింది, సెకండ్ డే వచ్చింది. సెకండ్ డే కూడా బాడీస్ గుర్తుపట్టలే. మన తెలంగాణలో కానీ మన సౌత్లో కానీ ఎక్కడ లేరు ఆ టెస్ట్ చేసేవారు. ఢిల్లీ నుంచి విడిపించారు వాళ్ళిద్దరిని. డాక్టర్స్ వచ్చి చూసి మ్యాచ్ చేసి అప్పుడు చెప్పారు, ఇగో ఫలానా డెడ్ బాడీ ఫలానా వాళ్ళది ఫలానా వాళ్ళది అని. అంటే ఎంత భయంకరం. నేనేమంటున్నానంటే దేవుడు ఒకవేళ మనల్ని కాపాడలేదు అనుకోండి, మనము చనిపోతాం, కాపాడబడలేం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. అందుకే అంటాడు బైబిల్లో, ఆయన ధనవంతుడు, ఆయనకి ఏదో కొంచెం దరిద్రత ఉందంటే అదే మనకు ధనవంతుడుగా చేస్తుందట. అందుకే అంటాడు, ధనవంతుడైండి మన నిమిత్తం దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడు, వస్త్రహీనుడుగా శిలువలో వేలాడాడు, మనందరి కోసం ప్రాణం పెట్టాడు, చనిపోయి పాతిపెట్టి తిరిగి వాడు లేపడ్డాడు. మరి ఆయన ఎంత విశ్వాసముస్తున్న మనకు పౌలు మాసిదోనియా సంఘానికి చెప్తున్న మాట చెప్తున్నాడు, వారు తమ సామర్థ్యము కంటే ఎక్కువగా ఇచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఈ సందేశం నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.